ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. devaprasna ప్రేక్షకులు స్వాగతం. dhanassu రాశి. ఈ dhanassu రాశిలో మూలాక్షత్రం నాలుగు పాదాలు, పూర్వాషాఢ నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం మొదటి పాదం ఉంటాయి. మీ అందరికీ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఏప్రిల్ ఒకటి నుంచి పదిహేను వరకు ఎలా ఉంటుందో చూద్దాం. మిత్రులందరికీ కొన్ని ముఖ్యమైన సూచనలు. మీకు అర్ధాష్టమ శని సంచారం ప్రారంభమైంది. దీనికి సంబంధించి వీడియో అప్లోడ్ చేశాను, చూడండి, వీడియోలో ఉంటుంది. అలాగే ఉగాది వీడియోలు కూడా అప్లోడ్ చేశాను. మరొక రెండు ముఖ్యమైన సమాచారాలు ఏమిటంటే, ప్రతి నెల జరిగేటువంటి నవగ్రహ నక్షత్ర పరిహార హోమాలు ఈ నెలలో ఐదో తారీఖు జరుగుతాయి. లైవ్ టెలికాస్ట్ వస్తుంది, చూడండి. అలాగే ముఖ్యమైన సమాచారం ఏమిటంటే, గత ఉగాది మనం ప్రారంభం చేసాము నవగ్రహ నక్షత్ర పరిహార హోమాలు నెలకి రెండు సార్లు సంవత్సరం అంతా అవిచ్ఛిన్నంగా సాగుతూ ఉన్నాయి. ఈ సందర్భంలో సూచన ఏమిటంటే, ప్రతి ఏడాది ఈ గురుడు, రాహు, కేతులు రాసులు మారుతూ ఉండడాలు, రెండున్నర సంవత్సరాలకు ఒకసారి శని మారడం, జాతకంలో వచ్చే దశలు, ఇవన్నీ కూడా పరిహారాలు, ప్రతిదీ ప్రత్యేక పరిహారాలు అంటే అందరికీ ఆర్థికంగా ఇబ్బంది అవుతుంది. అందువల్ల అందరి శ్రేయస్సు కోరుతూ మన పీఠంలో గత ఏడాదిగా ఈ హోమాలు చేస్తున్నాం. నెలకు రెండు సార్లు, సంవత్సరానికి ఇరవై నాలుగు హోమాలు. ఒక ఏడాది దిగ్విజయంగా పూర్తయింది. కింద ఏడాది ఏప్రిల్లో పాల్గొన్న వాళ్ళకి ఈ ఏప్రిల్తో మీకు ఈ కాలపరిమితి అయిపోతుంది. మరలా కంటిన్యూ ఇయర్ కొనసాగించాలనుకుంటే మరలా మీరు పూజ దక్షిణ చెల్లించవలసి ఉంటుంది. అలాగే కొత్తగా జాయిన్ అయ్యేవాళ్ళు ఎవరైనా హోమాల్లో పాల్గొనవచ్చు. జాతకం ఉన్నా, జాతకం లేకపోయినా, జాతకం దశలకు సంబంధం లేకుండా మీ గోచారంలో ఏ గ్రహ దోషాలు ఉన్నా లేకపోయినా ఎవరైనా పాల్గొనవచ్చు. ఎందుకంటే నెలకి ప్రతి నెల కూడా రెండుసార్లు నవగ్రహాల హోమం జరుగుతుంది, నక్షత్రాల హోమం, టారో రీడింగ్ చెప్పే హోమాలు జరుగుతాయి, ఈ పరిహార హోమాలు జరుగుతాయి. ఈ రాశి ఫలితాలు అయిన తర్వాత చివరిలో వీడియో ఆన్ చేస్తాను, చూడండి. ఈ పదిహేను రోజులు మీకు ఎలా ఉంటుందో చూద్దాం. ఫూల్ ఇంకోటి తీసుకుందాం. పేజ్ ఆఫ్ సోర్డ్స్ ఇంకోటి తీసుకుందాం. Eight of swords. తొందరపాటు మాట మాట్లాడడం, తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడం, ఒత్తిడితో కూడుకున్న సమయంలో నిర్ణయాలు తీసుకోవడం చాలా పొరపాటు జరిగే అవకాశం ఉంటుంది. తెలియని ఒత్తిడిలో ఆరోగ్యపరమైన విషయాలు కానీ, వృత్తి ఉద్యోగ వ్యాపారాలు కానీ, change of job, change of location, డబ్బులు ఇన్వెస్ట్మెంట్, డబ్బులు ఖర్చు పెట్టడం ఇలాంటివి ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా తొందరపాటు నిర్ణయాలు తీసుకుంటే ఇబ్బందులు పడే అవకాశం చాలా బలంగా ఉంటుంది. అందువల్ల తొందరపడద్దు. పక్క వాళ్ళ సలహాలు పాటించండి, సలహాలు వినండి. తొందరపడ్డారా ఇబ్బందులు పడతారు. కర్మ అనేది వెంటాడుతుంది ఎవరినైనా కానీ. అందువల్ల నాక్షీయంతే కర్మ భుక్తి అన్నది శాస్త్రం. కర్మ ఎవరిని అనుభవించాల్సిందే.
అనుభవించేటప్పుడు మనకి కర్మ చేస్తున్నప్పుడు సరదాగా ఉంటుంది, అనుభవించేటప్పుడు ఏడుస్తూ అనిపిస్తారు ఎవరైనా కానీ. ఈ సమయంలో కర్మలు వెంటాడుతూ ఉంటాయి. ఎందుకంటే నాలుగో స్థానంలో శని రాహువు సంచారం నడుస్తుంది కాబట్టి కర్మలు వెంటాడుతూ ఉంటాయి. అనారోగ్యాలు, ఇబ్బందులు, డబ్బు ఖర్చు, బ్లాక్ అయిపోవడం, పొరపాటు నిర్ణయాలు లాంటివి అనేకం జరిగే అవకాశం ఉంటుంది. తొందరపడకుండా ఒకటికి రెండు సార్లు నిదానంగా ఉండి దైవనామ స్మరణ చేసుకుని సలహాలు పాటించి ఏ పని చేయండి, లేకపోతే ఇబ్బందులు పడే అవకాశం, చేతుల కోరి కష్టాలు కొని తెచ్చుకునే అవకాశం బలంగా ఉంటుంది. Past, present, future. Past nine of so nine of wands, present five of cups, future Hierophant. ఇదే చెప్తుంది. సహనం అవసరం. సహనం లేకపోతే ఇబ్బంది పడతారు. ఎందుకంటే కొన్ని సందర్భాల్లో మనం కొన్ని పనులు తప్పనిసరిగా చేయాల్సి వస్తుంది. ఇంకా చెడని విషయం మనకు తెలుసు, ఈ చెడ్డబడి చెడ్డమాట మాట్లాడడం అనే విషయం మనకు తెలిసినప్పుడు కూడా కొన్ని సందర్భాల్లో బలవంతంగా చేయాల్సి వస్తుంది. అలాంటి పనులే మీ గతం అంతా కూడా. ప్రజెంట్లో కూడా మీరు కొంత డిస్టర్బెన్స్ ఉంటుంది, ఉన్నదాంతో తృప్తి పడాలి. శనిగ్రహ ప్రభావం తీవ్రంగా మీ మీద ఉంటుంది. మీకు ఎవరు మీ వాళ్ళు ఎవరు మీ వాళ్ళు కాదు మీరు తెలుసుకుంటుండే. వయసుకు మించి ఆలోచించాలి, మెచ్యూరిటీ రావాలి, వయసుకు మించి ఆలోచించాలి, లేకపోతే కొంత ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. సహనం అనేది చాలా అవసరం. ఫ్యూచర్ కార్డులో హీరోఫ్యాంట్ ఉంది, నెమ్మది నెమ్మది పరిస్థితులు చక్కబడతాయి. ఈ పదిహేను రోజులు మాత్రం అనుకూలతగా లేదు. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? క్వీన్ ఆఫ్ కప్స్ కుటుంబపరంగా సామాజికంగా, టూ ఆఫ్ పెంటికల్స్ కుటుంబపరంగా తీసుకున్న నిర్ణయాలు, చేస్తున్న పనులు, దీర్ఘమైన ఆలోచన, రైట్ ఆ రాంగా అర్థం కాని పరిస్థితి, అయోమయ పరిస్థితి, సంతానం కోసం చింత, ముఖ్యంగా పెట్టే డబ్బు ఖర్చు కోసం ఆలోచన, తెగని ఆలోచనలు, అర్థం కాని ఆలోచనలు. మీరు సలహా లేకుండా ఏ పని చేయకండి. సామాజికంగా టూ ఆఫ్ పెంటికల్స్ ఉంది. కొంచెం ఫైనాన్షియల్ మ్యాటర్స్లో కానీ, ప్రయాణాల్లో కానీ, సలహా సంప్రదింపుల్లో కానీ కొంత మూడ్ స్వింగ్స్ ఉంటాయి. మీకు నచ్చినట్టుగా సలహా చెప్పాలనుకుంటే అడగడం అనవసరం ఎవరిని, ఎందుకంటే మీకు ఏం చేయాలి మీరు చేసేసుకోవడమే. మీరు చేస్తున్న పనికి సంబంధించి సరైన విమర్శాత్మకంగా ఆలోచన చేయడమే, చెప్పడమే, సలహా చెప్పడమే, దాన్ని పాటించడమే ముఖ్యం. అంతేకాని సలహా అడిగేసి మీకు తోసి మీరు చేస్తే చెప్పిన వాళ్ళు పని పడలేని వాళ్ళు కాదు కదా. అందువల్ల అనవసరంగా శత్రుత్వం పెంచుకోవడం అవుతుంది. మీకు కావాల్సింది మీరు చేయండి, మీరు చేసేసుకోవడం. లేదు ఎదురు చెప్పిన సలహా పాటించాలి. చేయాలా వద్దా మీకు అర్థం కాని డై డైలమాలు మీరు కొట్టుకుంటూ ఉంటారు. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? కింగ్ ఆఫ్ పెంటికల్స్ బాగుంటుంది. ఉద్యోగం చేసే వాళ్ళకి ప్రశాంతమైన ఉద్యోగం ఉంటుంది, ప్రశాంతమైన జీవితం ఉంటుంది. శాలరీ హైక్స్ ఇవన్నీ కూడా కొంత అనుకూలంగా వచ్చే అవకాశం కొంతవరకు కనబడుతుంది. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? ఫోర్ ఆఫ్ వ్యాండ్స్ గట్టిగా ప్రయత్నం చేస్తే వేరే ప్లేస్లో జాబ్ దొరికే అవకాశం కనబడుతుంది. ఇంట్లో కాకుండా వేరే ప్లేస్లో జాబ్ దొరికే అవకాశం కనబడుతుంది. దగ్గర వేరే అదే ఊర్లో కాకుండా, లేదా క్లయింట్ లొకేషన్ పనిచేయవలసి రావడం, వర్క్ ఫ్రమ్ హోమ్ కాకుండా ఆఫీసులకు వెళ్ళవలసి రావడం, ఇలాంటివన్నీ కూడా కనబడుతాయి. అనుకూల వాతావరణమే కనబడుతుంది. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? ఫైవ్ ఆఫ్ వ్యాండ్స్ మీ మిస్టేక్స్ మినిమైజ్ చేసుకునే ప్రయత్నం చేస్తారు. మీ పొరపాటు సరిదిద్దుకునే ప్రయత్నంలో శత్రువులు పెరుగుతారు, గుర్తించండి. అది మీకు మీరు శత్రుత్వం పెంచుకుంటున్నారా, వాళ్ళే మీకు దూరం అవుతున్నారా అంటే ఏదైనా కానివ్వండి కొంతమంది దూరం అయ్యే అవకాశం ఉంటుంది. ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది?
Ten of cups, ఆర్థికంగా ఏమి ఇబ్బంది లేదు. ఫ్యామిలీ వెల్ఫేర్ కోసం డబ్బు ఖర్చు పెట్టుకుంటారు, హ్యాపీగా ఉంటారు. డబ్బులకు సంబంధించి ఎలాంటి ఇబ్బందులు, ప్రత్యేకమైన సమస్యలు ఏమీ కనబడట్లేదు. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? సెవెన్ ఆఫ్ కప్స్, ఆరోగ్యపరంగా ఏమి ఇబ్బందులు పర్వాలేదు. టెన్షన్ ఏం పెట్టుకోవద్దు, ఏది ఎక్కువ ఆలోచించద్దు. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? త్రీ ఆఫ్ కప్స్, బంధుమిత్రులు రాకపోకలు ఉంటాయి, బాగుంటుంది. ఇంకా తీసుకుందాం. టూ ఆఫ్ కప్స్, మీరు ఎవరినైనా కలిసినప్పుడు, ఏదైనా ఫంక్షన్కి అటెండ్ అయినప్పుడు, ఎవరైనా మీతో మాట్లాడుతూ ఉంటే, ఎవరైనా మీ దగ్గరకు వస్తూ ఉంటే, లేదా చాలా కాలం దూరంగా ఉన్న మీతో మాట్లాడుతూ ఉంటే, వాళ్ళు ఎందుకు మీ దగ్గరికి వస్తున్నారు, ఎందుకు మీతో మాట్లాడుతున్నారు, వాళ్ళ పని కోసం వస్తున్నారు, మీకు సహాయం చేయడం కోసం వస్తున్నారా, విశ్లేషించుకోవాలి. మీకు సహాయం కోసం వస్తుంటే సహాయం పడుతుంది, వాళ్ళే వాలంటీర్గా సహాయం చేస్తుంటే ఎందుకు చేస్తున్నారు, చేయవలసిన అవసరం వాళ్ళకు ఉందా, అంటే మీ మీద అంత అభిమానం ఉందా, తీసుకుంటే ఏదైనా ఆబ్లిగేషన్ అవుతుందా మీకు, ఇవన్నీ చూసుకోవాలి. అందువల్ల మీరు ఏదైనా సలహాలు ఇచ్చే ముందు కానీ, సహాయాలు తీసుకునే ముందు, సహాయాలు చేసే ముందర ఒకటి రెండు సార్లు ఆలోచించండి. ఎందులోనూ ఇరుక్కుపోవద్దు, కమిట్ అయిపోవద్దు. మగవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? ఎంపరర్. ఆడవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? సెవెన్ ఆఫ్ పెంటికల్స్, వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? మెజిషియన్, సంతానపరంగా ఎలా ఉంటుంది? కింగ్ ఆఫ్ సోర్డ్స్, విద్యార్థుల పిల్లలకి ఎలా ఉంటుంది? కింగ్ ఆఫ్ వ్యాండ్స్ చెప్తాను. మగవారికి సంబంధించి కొంచెం మీకోసం మీరు ఆలోచించుకోవాలి. పొరపాట్లు చేయకుండా సమాజంలో మీ స్థాయి పడిపోకుండా ఉండే ప్రయత్నం చేయాలి. మీ గౌరవం మీరు కాపాడుకునే ప్రయత్నం చేయాలి. లేకపోతే అనవసరంగా ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉంటుంది. జీవితాన్ని ఎంతో కొంత అనుభవించాలి. అనుభవిస్తున్నామంటే మన డబ్బు మొత్తం ఖర్చు పెట్టేసి అప్పులు చేసేసుకోవడం కాదు. మీ తర్వాత తరాల వాళ్ళకి సమాధానం మీరు చెప్పాలి, కుటుంబ సభ్యులు సమాధానం చెప్పాలి. ఆ విషయం గుర్తుపెట్టుకోండి. ఇంట్లో మీరు బయటికి వెళ్ళి టిఫిన్ తినేసి వచ్చేసారనుకోండి, ఐదు వందలు పెట్టి అదే టిఫిన్ ఇంటికి తెచ్చుకుంటే ఇంట్లో అందరూ తినచ్చు, ఇంట్లో చేసింటే అందరూ తినచ్చు కదా. రెండు వందల రెండు వందల రూపాయలు అయిపోతుంది. ఉప్మా చేస్తే పిల్లలు పూరీలు చేసి తింటే. మీరు వెళ్ళి తినేసి వచ్చేస్తే ఐదు వందల రూపాయలు టిఫిన్ ఇంటికి వచ్చి ఫోన్ చెబితే వండిన వంట వేస్ట్, బయట డబ్బులు వేస్ట్, ఆరోగ్యం పాడవుతుంది. ఇలా ఫ్యామిలీ మెంబర్స్ గురించి ఆలోచించాలి, గుర్తుపెట్టుకోండి. ఆడవారికి సంబంధించి జనరల్ డిసప్పాయింట్మెంట్ ఉంటుంది. మీరు ఏదో కోరుకుంటే ఇంకోటి ఏదో అవుతూ ఉంటుంది, ఒకటి చేద్దామంటే ఇంకోటి అవుతూ ఉంటుంది. ఫస్ట్ వీక్ అంతా మీకు అలాగే చికాకుగా ఉంటుంది. మగవారికి సంబంధించి నాలుగో తారీఖు లోపల మూడు నాలుగు తారీఖుల్లో బయట ఫుడ్ తింటే ఫుడ్ పాయిజనింగ్ జరిగే అవకాశం ఉంటుంది. కొంచెం ఫుడ్ విషయంలో జాగ్రత్త తీసుకోండి. వైవాహిక జీవితంలో సమస్యలు ఏముండవు, బాగానే ఉంటుంది. వైవాహిక జీవితంలో ప్రత్యేక సమస్యలు ఇబ్బందులు ఏముండవు, ప్రశాంతంగా సాగుతుంది కాలం. సంతానపరంగా కూడా పర్వాలేదు. ఏదైనా సంతాన మార్పులు ఏమైనా చేయాలి అనుకుంటే రెండు మూడు అవకాశాలు వస్తాయి. వాళ్ళకి ఉద్యోగం కానీ, చదువు కానీ, పెళ్లి కానీ ఏదైనా కానీ మీ సంతానం మీరు చేసే పనుల విషయంలో కొన్ని మార్పులు కనబడుతున్నాయి. విద్యార్థుల పిల్లలు తొందరపాటుకు గురై పొరపాట్లు చేసే అవకాశం ఉంటుంది. మిస్గైడెన్స్లోకి వెళ్ళే అవకాశం ఉంటుంది. అలా కాకుండా చూసుకోండి, తొందరపడకండి దేనికి కూడా. నక్షత్రాల వారికి అది ఉంటే మూల వాళ్ళకి ఎలా ఉంటుంది? Knight of wands, చెప్తాను. పూర్వాషాఢ వాళ్ళకి ఎలా ఉంటుంది? జస్టిస్. ఉత్తరాషాఢ మొదటి పాదం వాళ్ళకి ఎలా ఉంటుంది? Four of cups. మూల వాళ్ళకి ఇబ్బందులకి శాతం ఎక్కువగా ఉంటుంది. మీరు ఒకటి అనుకుంటే ఇంకోటి అవుతూ ఉంటుంది, ఒకటి చేద్దామంటే ఇంకోటి అవుతూ ఉంటుంది. జనరల్ డిస్టర్బెన్స్, సరైన ప్రిపరేషన్ లేకుండా మాట్లాడడం మూలంగా మీరు ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. ఉద్యోగంలో కానీ, వ్యాపారంలో కానీ, సామాజిక సంబంధాల్లో కానీ, దేంట్లో కానీ మీరు సరైన ప్రిపరేషన్ లేకుండా ఆ మేనేజ్ చేద్దామంటే మేనేజ్ చేయలేని పరిస్థితి ఉంటుంది. గుర్తుపెట్టుకోండి, అందరినీ అన్నిసార్లు మేనేజ్ చేయలేరు. పూర్వాషాఢ వాళ్ళకి మీరు న్యాయబద్ధంగా తప్పులు చేయకుండా మీరు ఉండండి, మీకు ఎటువంటి సమస్య మీకు రాదు. మీకు రావాల్సింది వస్తుంది, మీరు చేయవలసింది మీరు చేస్తారు. సిస్టమేటిక్గా ఉండండి, సిస్టమేటిక్గా ఉండి మీకు ఎటువంటి సమస్య ఏమీ రాదు, బాగానే ఉంటుంది. ఉత్తరాషాఢ వాళ్ళు వచ్చే అవకాశాలు జాగ్రత్త విడుచుకోవద్దు, అతి నిర్లక్ష్యం వద్దు, అతి జాగ్రత్త వద్దు, ఓవర్ కాన్ఫిడెన్స్ వద్దు. వచ్చిన అవకాశం తీసుకోండి, ఎంతున్నా ఇంకా కావాలి, ఇంకా డెవలప్ అయ్యే ప్రయత్నం చేయాలి, గుర్తుపెట్టుకోండి. పరిహారం ఏం చేయాలి? మూలవాళ్ళు ఏం చేయాలి పరిహారం? నైన్ ఆఫ్ కప్స్. మీ కులదేవత ఆరాధన చేసుకోండి, మీ ఇంటి దేవుడిని మీరు పూజ చేసుకోండి చాలు. పూర్వ పూర్వషాఢ వాళ్ళు ఏం చేయాలి? టెన్ ఆఫ్ వ్యాండ్స్. ఇంకో కార్డు తీసుకుందాం. ఉపవాసం ఉండండి ఒకరోజు. హ్యాంగ్డ్ మ్యాన్. మీరు మీ పుట్టిన నక్షత్రం రోజు కానీ, మీరు పుట్టిన వారం రోజు కానీ, లేకపోతే ఏదో రోజు ఉపవాసం ఉండండి. ప్రత్యేక పరిహారం ఏది అక్కర్లేదు, నిత్య పూజ చేసుకోండి. ఉత్తరాషాఢ మొదటి పాదం వాళ్ళు ఏం చేయాలి? ఎయిట్ ఆఫ్ కప్స్. శనీశ్వరుని ఆరాధన చేయండి, శనిగ్రహాన్ని హోమం చేయించుకోండి, బాగుంటుంది. మొత్తం శుభాశుభమిశ్రమంగా ఉంది, కొంచెం జాగ్రత్తలు అవసరం, తొందరపడద్దు. పరిహారాలు కూడా ఐదు జరుగుతాయి. లైఫ్ టైం కష్టం వస్తుంది, చూడండి. శుభం భూయాత్.